ఈ సంవత్సరం కాలం పాటు ఒక రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నడిపిన దానికి, హామీలు అమలుపరచకుండా ప్రజానికాన్ని మోసం చేసిన దానికి, అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద పెట్టిన తప్పుడు కేసులు కానివ్వండి, తప్పుడు అరెస్ట్ అరెస్టులు కానివ్వండి, ఈ సంవత్సరం కాలం పాటు చేసిన విధ్వంసం పరిపాలన ఒక పుస్తక రూపంలో ప్రజానికానికి తెలియజేసే ఒక ఉద్దేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో పుస్తకావిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు పూజలు మా ఎన్టీఆర్ జిల్లా పార్టీ అబ్జర్వర్ వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరులు ఎమ్మెల్సీ అరుణ్ గారు, జగ్గయ్యపేట నియోజకవర్గ సమన్వయకర్త పెద్దలు తన్నీరు నాగేశ్వరరావు గారు, డిప్యూటీ మేయర్ శైలజారెడ్డి గారు, బెల్లం దుర్గా గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి రవి గారు, అదేవిధంగా రాష్ట్ర అనుబంధ సంఘ అధ్యక్షులు, మా ఎన్టీఆర్ జిల్లా అనుబంధ సంఘ అధ్యక్షులు, ఎన్టీఆర్ జిల్లా కమిటీ రాష్ట్ర నాయకులు ప్రతి ఒక్కరు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సంవత్సరం కాలం పాటు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ ఒక్క హామీ గారు నెరవేర్చకుండా గత సంవత్సరం జూన్ నెల నుంచి ఈ సంవత్సరం జూన్ నెల దాకా వాళ్ళు చేసిన వెన్నుపోటు కార్యక్రమాలు కానివ్వండి, అదేవిధంగా మోసపూరితమైన కార్యక్రమాలు కానివ్వండి, ప్రజానికాన్ని మభ్యపెట్టిన కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి గారు ఈ పుస్తక రూపంలో ఉండటం జరుగుతుంది. పోయిన జూన్ నెల నుంచి జూలై, సెప్టెంబర్, ఆగస్టులో మొత్తం మా ప్రాంతం అంతా గారు వరదలతో మునిగిపోయింది. తర్వాత ఆ ప్రాంత ప్రజలకు ఏ ప్రాంతంలో అయితే వరదలతో మునిగిపోయిందో వాళ్ళకి నష్టపరిహారం ఇస్తామని చెప్పని ఈ రోజుకి గారా సరిగ్గా ఎవరికి నష్టపరిహారం అందజేయాల. అదేవిధంగా ఎన్నికలలో ఎన్నికల సమయంలో ఏ హామీలు అయితే ఇచ్చారో సూపర్ సిక్స్ హామీలు ఒక్క హామీ గారు నెరవేర్చకుండా ఏదో పేరుకి ఇచ్చామని చెప్పని సిలిండర్లు కొన్నిచ్చి, అదేవిధంగా నిన్నగాక మొన్న తల్లికి వందనం కార్యక్రమం, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈ రాష్ట్రంలో దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది తల్లులకి వాళ్ళ పిల్లల చదువుల కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇస్తే, మేము రాగానే ఇంకేదో చేస్తాం, ఇంకేదో ఎక్కువ చేస్తామని చెప్పని మోసం చేసి మాయ చేసి మా ఓట్లు వేయించుకుని ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో కేవలం యాభై మూడు యాభై ఎనిమిది లక్షల మంది తల్లులు చేస్తున్నారు. అంటే దాదాపుగా ముప్పై లక్షల మంది తల్లులకి ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో తల్లికి వందనం ఎగ్గొట్టారు.
హామీలు అమలుపరచట్లా. కేవలం ఎవరైనా ఎప్పుడైనా మీరు ఇచ్చిన హామీలు ఏవైనా, మీరు చేస్తానన్న అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా చెప్పని అడిగితే రెడ్ బుక్ చూపిస్తారు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు, తప్పుడు కేసులు పెడతారు. లేకపోతే లేనిపోని అసలు కేసులు లేకుండానే కేసులు మళ్ళీ బనాయించి అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి జైలు వేస్తారు. ఇది కాకుండా ఇంకా మీరు ఏదన్నా చేశారా అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు ఈరోజు ప్రజానికం గారు క్వశ్చన్ చేస్తున్నారు. మేము గర్వంగా చెప్పుకోగలం, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఐదు సంవత్సరాల పరిపాలనలో మొదటి సంవత్సరంలోనే తొంభై ఐదు శాతం పైగా హామీలు అమ అమలు చేసిన దమ్మున్న నాయకుడు ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మేము దమ్ముగా చెప్పుకోగలం. ఆ దమ్ముగా మీరు చెప్పుకోగలరా? అంత ధైర్యంగా ఇదిగో మేము ఇన్ని కార్యక్రమాలు చేశాము, చెప్పిన కార్యక్రమం తొంభై ఐదు శాతమో తొంభై శాతమో మేము అమలు పరిచామని చెప్పని ఈరోజు చంద్రబాబు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లేకపోతే వాళ్ళకు సపోర్ట్ చేసిన బీజేపీ కానివ్వండి, ఈరోజు చెప్పుకోగలదా అని చెప్పని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అడిగితే మీడియా ఉంది కదా అని చెప్పని సవాళ్ళు, అది తప్ప ఇంకేమీ చేయట్లా. మేము అడిగేది ఒకటే, మాకు సవాళ్ళు అక్కర్లా, లేకపోతే ఇంకేది అక్కర్లా, ఏ హామీలు అయితే మీరు చెప్పారో ఆ హామీలు అమలుపరచమని చెప్పనే మా డిమాండ్. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ప్రజానికం కోసం ప్రజానికంకి అమలయ్యే కార్యక్రమాలు చేయాలని చెప్పని మా డిమాండ్. అవన్నీ గారు చెప్పకుండా ఈరోజు మీరు మేము సవాల్ చేస్తున్నాం, సవాల్ చేసే స్వీకరించే దమ్ముందా? ఎస్, మాకు దమ్ముంది. మీరు హామీలు అమలు పరచాలి, అమలు చేయండి అని చెప్పని అడిగే దమ్ము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంది అని చెప్పని ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు మేము అందరం గారు తెలియజేస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే పుస్తకం ఉందో ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో ప్రతి ఒక్కరి దగ్గర చేరువయ్యే విధంగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తీసుకెళ్తారని చెప్పాను. రేపు ప్రతి నియోజకవర్గంలో గారు ఈ పుస్తక ఆవిష్కరణ జరుగుతుంది. ఎల్లుండి ప్రతి మండలంలో గారు ఈ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరిగే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మా మండల అధ్యక్షులు అందరూ గారు ముందుకు తీసుకెళ్తానని ఈ సందర్భంగా చెప్తూ, ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఒక మీడియా ఛానల్, మీడియా పత్రిక మీద దాడులు. గతంలో ఎప్పుడు గారా అంటే ఏ పేపరు ఏ టీవీ గారా ఏదైనా వార్త వేసినా లేకపోతే ఏది చేసినా ఏదైనా విమర్శించారు కానీ డైరెక్ట్గా ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఆఫీసుల్ని పగలగొడతా లాంటి ఏ రోజు గారు చేయలే. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈరోజు మీడియా గారు స్వేచ్ఛ లేకుండా పరిపాలన ఈరోజు కూటమి ప్రభుత్వంలో జరుగుతుంది. ప్రజలందరూ గారు గమనిస్తున్నారు, ప్రజలందరూ గారు అదే అడుగుతున్నారు. ఎవరికైతే ఈరోజు ప్రతి తల్లులు ఉన్నారో ఈ రాష్ట్రంలో వాళ్ళందరూ గారు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా పిల్లలు చదువుకునేవాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మాకు చేయూత రూపంలో మాకు అండగా ఉండేది, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా రైతులు ఈరోజు సంతోషంగా ఉండేవారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కార్మికులు సంతోషంగా ఉండేవాళ్ళని చెప్పని ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజానికం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. ఒక సంవత్సరం తల్లికి వందనం ఇవ్వాల, ఈ సంవత్సరంలో పదిహేను వేల రూపాయలు ఇవ్వకుండా కేవలం పదమూడు వేల రూపాయలు ఇచ్చి రెండు వేల రూపాయలు ఎగ్గొట్టారు. ఈ విధంగా మీ పరిపాలన ప్రజానికం గమనిస్తున్నారు. తప్పకుండా తప్పకుండా ప్రజానికం మీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని కూడా సందర్భంగా చెప్తూ ఈరోజు ఈ పుస్తకావిష్కరణ, ఈ పుస్తకం ప్రతి గ్రామంలో ప్రతి మండల స్థాయిలో కూడా వెళ్ళే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది. అందరికీ చేరువయ్యే విధంగా, అంటే వాట్సాప్లో కానివ్వండి అన్నిటి గారు చేరువయ్యే విధంగా ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. దాన్ని కనుక స్కాన్ చేసుకుంటే పీడిఎఫ్ ఫామ్లో గారు వస్తుంది. దాని ద్వారా ప్రతి ఒక్కరి గారి కింద అన్ని వర్గాల వారికి ప్రతి ఒక్కరి గారు చేరువయ్యే విధంగా ముందుకు వెళ్తాం సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.